ఖతం మటర్ మస్తు ఇరగదీసే మీటర్, ఖటక్ మటక్ చటర్ పటర్ ఇస్మార్ట్ శంకర్. ఏ బొమ్మ, నువ్వు అంటే గోల్కొండ రిపేర్ చేసి నీ చేతిలో పెడతా, నిన్ను బేగం చేసి కిలా మీద కూర్చోబెడతా. క్యా బోల్తీ?
चल साले, बिना बोला मार
ఎదురుగా బంతి ఫ్లవర్ घुंघरू घुंघरू గల్ గల్. హువా దేఖ్ శకల్ లవ్ చేస్తా, రాత్రి పగల్ కొని పెడతా కిలో నగల్ ఇస్మార్ట్ శంకర్. నడుం చూస్తే సెంటీమీటర్, ఎంతిస్తా కిలోమీటర్, గిఫ్ట్ ఇస్తా సెవెన్ సీటర్ ఇస్మార్ట్ శంకర్.
అమ్మ, ఏం పేరు నీ పేరు? జి యశ్వంత్ అట. ఏమండి, ఇంక వీళ్ళకి ఏం నేర్పగలని చెప్పండి ఇక్కడ. అమ్మ, ఇక్కడ స్టెప్ వేసావు కదా, షర్ట్ ఎలా పెట్టుకుని అది ఒకసారి
మ్యూజిక్.
చూడండి ఇక్కడ. గట్టిగా చప్పట్లు కొట్టాలండి ఇక్కడ. ఒక మీడియా యొక్క ప్రభావం మన పిల్లల మీద ఏ రకంగానే పడుతుంది. పిల్లల్లో గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది అనమాట. దేనైనా పట్టుకునే కెపాసిటీ ఉంటుంది. అటువంటి కెపాసిటీ ఉన్న పిల్లలకి మంచి మంచివన్నిటిని నేర్పగలిగితే ఖచ్చితంగా గొప్ప గొప్ప స్టేజ్కి వెళ్తారు. Very good Yashwant, very good, very good. ఇప్పుడు ఆనాటి